నమస్తే, welcome to our channel. PSR Anjaneyulu కస్టడీలో కీలక వ్యాఖ్యలు చేశారు. నిర్ణయాలను తీసుకునే అధికారం నాకు ఉంది కాబట్టే అమలు చేశాను అని చెప్పి ఆయన అనేటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
పిఎస్ఆర్ ఆంజనేయులు ఏపీపీఎస్సి గ్రూప్ 1 విషయంలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయో అందరికీ తెలిసిందే. మరి కస్టడీలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్గా మారాయి సార్. అధికారం ఉంది కాబట్టే నేను చేశాను, ఆ నిర్ణయాలని అమలు చేశాను, నా సొంతంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు అని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు పెద్ద స్థాయిలో అధికారి అయిన ఐపీఎస్ అధికారి, మంచి హోదాలో ఉన్న పనిచేస్తాడు ఆయన. వాళ్ళ దగ్గర నుంచి సమాధానాలు రాబట్టడం అంత ఈజీ కాదండి. వాళ్ళు డక్క ముక్కలు తినేసి ఉంటే పెద్ద ముదర కేసులు అయినాయి. ఇప్పుడు వీళ్ళు చెప్పేది అదే కదా, నీకు అధికారం ఉంది కదా అని చెప్పేసి నీ సొంత నిర్ణయాలు తీసుకుని అధికారాన్ని దుర్వినియోగం చేసామనేటువంటిది వీళ్ళ ఆరోపణ. అది ఒప్పేసుకుంటున్నాడు ఆయన. నాకు అధికారం ఉంది కదా అని చేశాను అన్నాడు. నువ్వు చేసుకున్న నిర్ణయం అవకతవక నిర్ణయం, ఆమోదించలేని నిర్ణయం కాబట్టి నువ్వు డెఫినెట్గా నువ్వు ఎక్యూజ్డ్, నువ్వు నిందితుడివే. అలాగా మధు అన్నవాడు ఏమంటున్నాడంటే, నాకు వాళ్ళు ఏం చెప్తే చేశారు నాకేం తెలుసు అండి, నన్ను ఇక్కడ తీసుకొచ్చారు, దానికి 100 కోట్లు అంత కేటాయించి ఇవన్నీ చేసి అక్కడక్కడ భవానీ ఐలాండ్లోనో లేకపోతే అమ్యూజ్మెంట్ పార్క్లో అది అగ్రిగోల్డ్ ఉంది కదా, అందరూ కూర్చోబెట్టి చేయించారట. ఆ డిజిటల్ మూల్యాంకనం పేపర్ కరెక్షన్ చేయించేసి వాళ్ళ గ్యాంగ్ వాళ్ళ మనుషులందరినీ డబ్బులు లాగేసి వాళ్ళందరికీ పోస్టింగ్లు చేస్తారు. ఇప్పుడు ఇతను ఈ ప్రభుత్వం కనుక ఈ అవకతవకలు బయటపడి వాళ్ళందరినీ రద్దు చేశారనుకోండి ఆ పోస్టింగ్లు, దానికి ఎవరు బాధ్యులు? వాళ్ళు కూడా అవకతవకల ద్వారా వచ్చిన వాళ్ళు ఉంటారు, మంచిగా వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా దెబ్బైపోతారు కదా. ఇప్పుడు ఏమవుతుందంటే 100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, ఒక్క నిర్దోషి శిక్ష పడకూడదన్న దాంట్లో బెనిఫిట్ ఆఫ్ డౌట్ సంశయ లాభంలో వాళ్ళందరినీ వదిలేశారనుకో, వాళ్ళందరూ జగన్ బ్యాచ్. ఎప్పుడైతే పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఆ మధు అన్న అతన్ని తీసుకుని అదుపులో తీసుకుని వాళ్ళ మీద విచారణ చేస్తున్నారో ప్యారలల్గా దీన్ని రద్దు చేయాలి. ఒకవేళ రద్దు చేస్తే ఆగిపోతాయంటే భయం లేదు కదా. ఇదివరకు ఉన్న విఆర్ఓలు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు కదా, ఈఎంఓలు ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నారు, విలేజ్ అసిస్టెంట్లు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు కదా. మరి ఎందుకు మరి చేయట్లేదు నాకు అర్థం అవట్లా. వాళ్ళ మీద మీరు కొన్ని విషయాల్లో యుద్ధంలో జాలి చూపించకూడదు. మీరు చేస్తున్నది యుద్ధం. ఆల్రెడీ ఎన్నికల వరకు చేసింది యుద్ధం అక్కడితో అవ్వలేదు మీకు. మీరు ఈ యుద్ధం 5 ఏళ్ళు చేయాలి. ఎందుకంటే ఆయన తాలూకు ఆ జడల భూతం తాలూకు జడలను వదిలేసిపోయింది. అది ఎలా అలాగో ఒక్కో జడ ఒక్కో జడ మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ తాలూకు అంశాలు, వాళ్ళ తాలూకు చీడ పేడలు ఇంకా ఉన్నాయి, అధికారుల రూపంలో ఉన్నాయి, సచివాలయం ఉద్యోగుల రూపంలో ఉంటాయి, అందులో మంచి వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు సఫర్ అవుతారు తప్పదు నీకు.
అవును సార్.
ఇప్పుడు 100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, ఒక్క నిర్దోషి కూడా శిక్షింపబడకూడదు న్యాయశాస్త్రంలో అలిఖితంగా ఎలాగైతే నియమం ఉందో, ఇక్కడ కూడా 100 మంది మంచోళ్ళు పోయినా పర్లేదు, ఒక్క చెడ్డోడు కూడా ఉండకూడదు. తా చెడ్డ కోతి మన మళ్ళీ చెడుతున్నాడు ఒక్కడు చాలు పాడు చేయటానికి.
సార్ ఇక్కడ ఒక చిన్న డౌట్ సార్, ఇప్పుడు డీజీ స్థాయి అధికారి ఐపీఎస్ అంటే ఎంత కష్టపడితే తనకి ఆ పదవి వచ్చిందో తెలిసిందే. మరి ఈ గ్రూప్ 1 ఎగ్జామ్స్లో ఇలా ఇటువంటి అవకతవకలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి?
మీకు అతను సీతారామాంజనేయులు ఆ కష్టపడి చదువుకున్న విద్యార్థుల్ని, ఇప్పుడు ఫారం సరిగ్గా చదువుకున్న వాళ్ళకి ఏదైనా బెనిఫిట్ అవుతా అవుద్ది, కానీ మరి కష్టపడి ఎన్నాళ్ళు కష్టపడి ఆ ఉద్యోగాల కోసం ఎంత ట్రై చేసి ఎంత ఇబ్బంది పడి వ్యయ ప్రయాసాలు కోర్చి డబ్బులు ఖర్చు పెట్టుకుని అందులో అందరూ ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, కోచింగ్లు తీసుకుని నానా బాధ. ఇప్పుడు ఓ మాదిరి స్తోమత ఉన్న వాళ్ళు ఇంజనీరింగ్లు చదివేసి అక్కడికి చోట పోతున్నారు, సాఫ్ట్వేర్లో పోతున్నారు. ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు ఆశపడే వాళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాలే ఉంటారు ఎక్కువ శాతం. మరి వాళ్ళందరూ ఆశల మీద నీళ్లు చల్లేసాడు కదా, వాళ్ళందరూ మోసం చేశాడు. ఆ చీటింగ్ కేసు కూడా పెట్టాలి అతని మీద. పైగా సిగ్గు లేకుండా నాకు అధికారం ఉంది, నీకు అధికారం ఉంది, అక్కడ ఉన్న అధికారం ఉంది కాబట్టి నీ అధికారాన్ని దుర్వినియోగం చేసే కాబట్టి నీ మీద కేసు. కాబట్టి ఈ విషయంలో సీతారామాంజనేయులు క్షమించడానికే వీల్లేదు. అసలు అతను మామూలుగా కూడా కొంచెం సాధారణ ఖైదీ మాదిరిగానే విచారణ చేస్తే అతని నుంచి ఇంకా మంచి నిజాలు వస్తాయి. ఎవడెవడి దగ్గర ఎంత లాగారో కూడా వస్తుంది. ఇది ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలండి. ఎందుకంటే ఇటువంటి వాళ్ళని అలా ఉంచుతాం. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఆ గ్యాంగ్ వల్ల ఏమైందంటే ఈ రాష్ట్రంలో కొన్ని కీలకమైన స్థానాల్లో ఇప్పుడు ధనంజయ రెడ్డి ఎలా వచ్చాడు, కన్ఫర్డ్ ఐఏఎస్ ఎలాగైపోయాడు, వాళ్ళ ఊరిలో ఎక్కడో ఉండేవాడు, ఇక్కడ కృష్ణ డబ్బాలు కట్ట మోసాడని చెప్పి అతను చేసాడు. అతను మరి ఎంత దోపిడీ చేస్తాడు. అతను ఎవరో ఏవియేషన్లో పాడేశారు ఒక అతను ఎవరినో, ఏకంగా అది అతనికే దెబ్బ కొట్టింది, అతనే పైకి పంపించేయడం. అనుకో ఏటీసీ ఆ పర్మిషన్లు సరిగ్గా చూసుకోకుండా హెలికాప్టర్ని వదిలేసి దానివల్ల ఆయనే పోయాడు ఏకంగా, ఆయనకే ముప్పు వచ్చేసింది. ఇలాగే ఉంటాయి. ఇప్పుడు అధికారుల్ని మీరు పరిపాలకుడు నువ్వు డబ్బులు తింటావో లేకపోతే అవినీతి చేస్తావో ఏం చేస్తావు, కానీ నువ్వు అధికారుల విషయం దగ్గరికి వచ్చేటప్పటికి నీ దగ్గర పనిచేసి వాళ్ళు పెరపెట్టకుండా చూసుకోవాలి. అల్టిమేట్గా నీకు ఏదో రోజు వాళ్ళు ఉపయోగపడతారు, అలా ఉపయోగించుకోవాలి తప్ప వాళ్ళ చేత పోలీసు వాళ్ళ చేత ఏమో సొంత సైన్యంలాగాను, ఐఏఎస్ల చేత ఏమో దొంగతనాలు చేయించడం, ఇలాంటివన్నీ చేయించడం వల్ల ఏమవుద్దంటే టోటల్గా సిస్టమ్ పాడైపోద్ది. అలాగే పాడు చేస్తాడు రాజశేఖర రెడ్డి. వాళ్ళ తాలూకు మనుషులను దూర్పేశాడు అందులో. తిరుమలలో కూడా తోస్తారు, 2000 మంది మా వాళ్ళు ఉన్నారు అంటున్నాడు. అలాగే ఎక్కడ అవకాశం ఉన్న చోట అలా తోసి పాడేశారు.
ఇప్పుడు ఈ ఏపీపీఎస్సి స్కామ్ పైన అవకతవకల్లో అదేనా సార్, ఈ గ్రూప్లో ఈ అధికారులను మనం పంపించాలి కాబట్టి మన వాళ్ళు ఉండాలి కాబట్టి.
మీకు సీతారామాంజలి చెప్తే చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలి.
ఒక్కడి వల్ల అవ్వదు కదా ఇదంతా. వాళ్ళు చెప్తారు వచ్చి మేము ఏం చేయమండి, లేకపోతే మొత్తం చూస్తే మా భయం అండి బాబు, అతను ఏం చెప్తే చేసామని చెప్తారు. అలాగన్నా తెలుసుకోవాలి కదా. ఏమైనా చాలా చాలా కఠినాతి కఠినంగా వ్యవహరించాలండి. ఎందుకంటే జాతి భవిష్యత్తుకి దెబ్బ ఇది. ఏదో అక్కడికి ఎడో బతుకుతున్నాడులే పోనీ వదిలేయటం లేదు ఇది. వాళ్ళ ఖాళీ కూర్చోరు కదా. రేషన్ ఇవ్వాలి లేకపోతే పెన్షన్ ఇవ్వాలంటే వాళ్ళు సరిగ్గా చేయట్లేదు వాళ్ళు. ఇప్పుడు విలేజ్ అసిస్టెంట్లు ఉంటారు, విఆర్ఓలు ఉంటారు, ఎంఆర్ఓ కింద పనిచేస్తారు, ఆర్డీఓలు, వీళ్ళందరూ పనిచేస్తున్నారు రెవెన్యూలో. వాళ్ళు కాకుండా మళ్ళీ సచివాలయ ఉద్యోగులు, వార్డు సచివాలయ ఉద్యోగులు, వీళ్ళందరినీ ఎక్స్ట్రా తీసుకొచ్చి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. సరే ఉద్యోగం కల్పించాడులే అనుకుంటే వాళ్ళందరూ వాళ్ళ గ్యాంగ్ని పెట్టుకున్నాడు. అందరూ సగం మంది కోడి బుర్రలు ఉంటాయి. పోనీ వాళ్ళు బాగా చదువుకుని కాంపిటేటివ్ ఉద్యోగం ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యారు అనుకుంటానికి ఇలాంటి మోసాల వల్ల వీళ్ళు ఇదేట్రా బాబు రోడ్డు మీద పోయి వాళ్ళకి ఇచ్చారు, కాగితాలు ఏరుకునే వాళ్ళకన్నా అర్థమవుతుంది కదా. కాబట్టి అది దాన్ని రద్దు చేయడం బెటర్.
మరి మొత్తానికి ఈ ఎగ్జామ్స్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ నిర్వహించాలని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.